హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ ఏంటంటే, ఇది ఏంటి తెలుసా? మన ఏమంటారు వాటిని, ముంజలు, తాటి ముంజల తొక్కలతో కర్రీ. చపాతీలోకి పూరీలోకి చాలా చాలా బాగుంటుంది. సింపుల్ రెసిపీ, ఏం లేదు పెద్దగా. అయితే ఈ తాటి ముంజల వాటిలలో చాలా ప్రోటీన్స్ ఉంటాయి. మామూలుగా వాటితో పాటే మనం ముంజలు తినేసేయాలి. కాకపోతే పిల్లలు తినరు కదా, తీసేస్తుంటారు. అయితే అందులో ఉండేటువంటి ప్రోటీన్స్ మనం మిస్ అవ్వద్దని మనం ఈరోజు కర్రీ చేసుకుంటున్నాము. అంటే నేను ఇదివరకు ఒకసారి చేశాను, లాస్ట్ ఇయర్ ఒకసారి రెండుసార్లు చేశాను, చాలా బాగుంది. ఈసారి మళ్ళీ చేస్తున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి చపాతీ చేస్తున్నాను కాబట్టి అందులోకి దీనికి ఏంటంటే కొంచెం ఈక్వల్ క్వాంటిటీ ఆనియన్ తీసుకోవాలి. మనకు ముంజల తొక్కలు ఎంత ఉందో అంత క్వాంటిటీ ఆనియన్ కూడా సన్నగా కట్ చేసి పెట్టుకొని ఆవాలు జీలకర్ర వేసాను. చిటపట్లాడాక మన కారానికి సరిపడా పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్ కూడా వేసేద్దాం. చాలా సింపుల్ రెసిపీ, మనకి ఏం పెద్దగా పెద్ద హడావుడి పడాల్సిన అవసరం ఏం లేదు, సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి పసుపు వేసి ఇంకా ముంజల తొక్కలు అవి వేసేసుకొని ఫ్రై అయిన తర్వాత కొంచెం ధనియాల పొడి, రుచి సరిపడా సాల్ట్ వేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసి దించేసుకోవడమే ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు పేస్ట్ వేసేస్తాను. కొంచెం మందపాటి మూకుడు తీసుకుంటే చక్కగా ఫ్రై అవుతుంది. నేను తెల్లవి అల్యూమినియం వాడట్లేదు, చాలా వరకు తగ్గించేశాను. ఇలా స్టీలు లేదా బ్రాస్ లేదా రాగి అలాంటివి వాడుతున్నాను. ఎందుకంటే హెల్త్కి మంచిది కాదంటున్నారు, అవాయిడ్ చేద్దాం అంటే నేను దాదాపు తక్కువే అల్యూమినియం వాడడం. నా పెళ్ళైనప్పటి నుండి కూడా నేను స్టీలే వాడుతుంటా ఎక్కువ. ఏదో కొన్ని రకాల కర్రీస్ అలాంటివి చేసినప్పుడు అల్యూమినియం వాడేదాన్ని, ఇప్పుడు అది కూడా మానేశాను. చూసారా, ఇలా ఫ్రై అయిన టైంలో కొంచెం పసుపు వేసి పసుపు సాల్ట్ వేద్దాము. ఉప్పు కారాలు అనేది మీ టేస్ట్కు తగ్గట్టు వేసుకోండి. నేను ఒకటిన్నర స్పూన్ వేసుకున్న, అంత కూడా కాదు, జస్ట్ ఎందుకంటే మనం చపాతీ పూరీలోకి తింటున్నాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకోవడమే బెటరు. ఒకవేళ అవసరం అనుకుంటే వేసుకుంటే సరిపోద్ది. హాఫ్ టీ స్పూను పసుపు, ఇంక ఇప్పుడు మనము ఈ తొక్క వేసేస్తే, తాటి ముంజల ఈ తొక్కేలు వేసేస్తే ఇంకా అది ఇది రెండు ఫ్రై అయిపోద్ది, బాగుంటుంది. గరం మసాలా అలాంటివి ఇందులోకి ఏమీ అక్కర్లేదు, సాఫ్ట్గా ఉండాలి. ఇంకా వేసి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ధనియాల పొడి, కొత్తిమీర వేసేసుకొని దించుకో. ధనియాల పొడి కూడా మనకి ఇష్టం అనుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు, అది కూడా కంపల్సరీ ఏం కాదు. ఇవి నిన్న ముంజలు తీసుకొచ్చారు, అందుకని చెప్పేసి నిన్న తీసి పక్కన పెట్టుకున్నాను. తింటుంటే మనం పన్నీర్ కర్రీ తిన్నట్టుగా అనిపిస్తుంటుంది. ఇది కొంచెం మగ్గిన తర్వాత ఇంకా మనం ఫైనల్గా కొత్తిమీర అలాంటివి వేసుకుంటే సరిపోద్ది. వేసేసాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసాను. అయిపోయినట్టే మన కర్రీ క్లోజ్. ఎంతో రుచిగా ఉండేటువంటి తాటి ముంజల తొక్కతో కర్రీ రెడీ. ఓకేనా ఫ్రెండ్స్, స్టవ్ కట్టేసి ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే.